హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు ఎస్వి రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేనండి కృష్ణ. ఎవరైతే రైతులు కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఒక లైక్ చేయండి. లైక్ చేస్తే మీకు అమౌంట్ ఏం కట్ కాదు. సో మీరు ఇచ్చేటువంటి లైక్ వల్ల ఈ వీడియో అనేది ఎక్కువ మంది రైతులకు యూట్యూబ్ అనేది రికమెండ్ చేస్తూ ఉంటుంది కాబట్టి సో ఒక లైక్ అయితే ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాను. సో దాంతోపాటుగా మనకు చాలామంది రైతులు ఆంధ్ర, రాయలసీమ, అదేవిధంగా బెంగళూరు అంటే కర్ణాటక, అదేవిధంగా మనకు తెలంగాణ ఈ ఏరియాస్ ఉన్నటువంటి చాలామంది రైతులు రోజుకు ఒక వంద నుంచి ఒక నూట ఇరవై ఫోన్లు అయితే రావడం జరుగుతూ ఉంటుంది. సో ఇది వాళ్ళు చెప్పే మెయిన్ పాయింట్స్ ఏంటంటే, అన్న ఎర్రనల్లి ఉధృతి అనేది మా దగ్గర ఎక్కువగా ఉంది, ఆకులన్నీ బాగా ముడుచుకుపోయినాయి. సో దీనికి ఏ విధంగా కంట్రోల్ చేసుకోవాలి? సో ఆల్రెడీ మేము డిసైడ్ స్ప్రే చేసుకున్నాము, ఒక ఐదు రోజులు కంట్రోల్ అవ్వడం జరిగింది. కానీ మాకు గ్రోత్ వస్తలేదు. మళ్ళీ ఎర్రనల్లి, మళ్ళీ అదేవిధంగా తెల్లనల్లి, తామర పురుగు అనేది మళ్ళీ రావడం జరుగుతూ ఉంది. మరి ఏ విధంగా కంట్రోల్ చేసుకోవాలని చెప్పేసి చాలామంది రైతులు మనకు ఫోన్ చేసి అడగడం జరుగుతూ ఉంటుంది. సో వాళ్ళకు నేను చెప్పాను, సో అందరికీ ఒకటేసారి ఒక ఒక్కొక్కరికి చెప్పే బదులు కంటే ఒక వీడియో చేసి పెడితే బాగుంటుందని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నానండి. సో దానికన్నా ముందు ఒక లైక్ అయితే కంపల్సరీ చేయాలి. ప్రతి రైతు మిత్రుడు కూడా చూసే ప్రతి రైతు మిత్రుడు కూడా ఒక లైక్ అయితే చేసి నాకు సపోర్ట్ చేయండి. సో మన ఛానల్ అనేది రోజు రోజుకు గ్రో అవ్వాలి. సో అవ్వాలంటే మీరు ఖచ్చితంగా మీరు ఇచ్చేటువంటి సపోర్టు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, దాంతోపాటుగా ఒక లైక్ అయితే చేయాలి. సో మనకు నేను కొన్ని విషయాలు మాట్లాడదలుచుకున్నాను. మనకు చాలామంది రైతులు ఏంటంటే, అన్న మేము ఇప్పటికే దగ్గర దగ్గర ఆరు వేల వరకు పెట్టుబడి పెట్టుకున్నాము, మాది కానీ ముప్పై రోజుల తోటలే, మరి ఇప్పుడే ఆరు వేలు అయిందంటే మాకు ఫర్దర్గా వెళ్తూ ఉంటే ఎంత అవుతుందో మాకు అర్థం అవ్వట్లేదు అని చెప్పేసి <coughs> చెప్పడం జరుగుతూ ఉంది. నేను చెప్పాను వాళ్ళకు ఒకటే, ఒక ఎకరానికి ఆరు వేలు ఏం కొట్టారని చెప్పేసి అంటే, అన్న మోనోహాస్పేట్ కొట్టాము, అదేవిధంగా నగాట థైనోటి కొట్టాము, దాని తర్వాత ఒక యూట్యూబర్ చెప్పిన ఆ మందులు కొట్టాము, దాని తర్వాత బెనీవే కొట్టాము. బెనీవే కొట్టిన తర్వాత మాకు ఎక్కువ నల్లి అటాక్ అవ్వడం, తర్వాత ముడత అనేది ఎక్కువ రావడం జరిగిందని చెప్పేసి చాలామంది చెప్పినారు. సో వీటన్నిటికంటే ఎంత ఎంత అయిందని చెప్పేసి అన్నప్పుడు వాళ్ళు ఈ ఆరు వేల ముచ్చట తీసుకురావడం జరిగింది. లేకపోతే నాకెట్లా తెలుస్తుంది, వాళ్ళు రైతులు చెప్తేనే నాకు తెలుస్తుంది. సో ఆరు వేలు అన్న మరి మీరు మీ మీ చేనికి ఎంత పెట్టుబడి అయిందని చెప్పేసి అంటే, మాకు ఎకరానికి ఇప్పటికైతే ఒక ప పదిహేను వందల రూపాయలు ఇవ్వడం జరిగిందని చెప్పి చెప్పాను. మరి అన్న ఏ మందులు స్ప్రే చేశారంటే నేను చెప్పాను డైరెక్ట్ ఒకటే ఒకటి. సో ఎక్స్ప్రేమో ఒకసారి స్ప్రే చేశాను, దాని తర్వాత డిసైడ్ ఒకసారి స్ప్రే చేశాను.
సో మాది రెండు ఎకరాల తోట కాబట్టి పదిహేను వందలు ప్లస్ పదిహేను వందలు అంటే మూడు వేల రూపాయల్లో నేను క్లోజ్ చేసుకున్నాను. వాళ్ళు ఒక ఎకరానికి ఆరు వేల రూపాయలు పెట్టుబడి పెట్టడం జరిగింది. అంటే అది వాళ్ళ దాంట్లో చూసినట్టే నేను పెట్టుబడి పెట్టింది ఓన్లీ ఇరవై ఐదు శాతమే. పోనీ నాకంటే ఏమైనా ఎక్కువ గ్రోత్, దాంతోపాటుగా నల్లి కంట్రోల్ ఆగిందా అంటే లేదు. మళ్ళీ సేమ్ వాళ్ళ తోట ఎట్లయితే ఉందో నా తోట కూడా అట్లే ఉంది. నేను పదిహేను వందలతో ఆ స్టేజ్కి తీసుకుపోయాను, వాళ్ళేమో మూడు వేల సారీ ఆరు వేలతో ఆ స్టేజ్కి తీసుకెళ్లారు. సో చూడండి, రెండు వేలు అంటే పదిహేను వందలు ఎక్కడ, ఆరు వేల రూపాయలు ఎక్కడ. సో అందుకోసం చెప్తున్నా, మనం ఈ యూట్యూబ్ ఛానల్ మాత్రం రైతుల కోసం పనిచేసే ఛానల్. సో దాంట్లో కూడా తక్కువ బడ్జెట్లో అదేవిధంగా మంచి ఫలితం ఉండేటువంటి మందులు అయితే మీకు మీ ముందుకు తీసుకురావడం వచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నాను. సో దాంట్లో మొదటగా చూసినట్లయితే మనము ఆల్రెడీ స్ప్రే చేశాను నేను. ఒక ఎకరానికి ఐదు వందల యాభై రూపాయలు అంటే ఇప్పుడు చిన్న మొక్కలు కాబట్టి ఒక ఎకరం డోస్ తీసుకున్నా కూడా మనకు రెండు ఎకరాలకు రావడం జరుగుతూ ఉంది. సో అదే వచ్చేసి మనం ఇంతకుముందు మన పా ఇంతకుముందు వీడియోస్ కూడా వీడియోలో కూడా చెప్పడం జరిగింది. అదే వచ్చేసి మనకు ఇమ్యూనిటీ. సో బిఏఎస్ఎఫ్ వాళ్ళ కంపెనీ ఏదైతే ఉందో దాంట్లో ఇమ్యూనిటీ అని చెప్పేసి మనము తీసుకు స్ప్రే చేసుకోవడం జరిగింది. సో అది స్ప్రే చేసుకున్న తర్వాత అయితే ఒక మాటలు చెప్పాలంటే ఆల్ ఆల్ బంద్. సో తెల్లదోమ, పచ్చదోమ, పచ్చ పురుగు, పొగాకు లద్ద పురుగు, అదేవిధంగా ఎర్రనల్లి, తెల్లనల్లి, దాంతో పాటుగా తామర పురుగు, ఏమైనా బ్లాక్ ట్రిప్స్ ఉంటే బ్లాక్ ట్రిప్స్ కూడా సో కంప్లీట్గా కంప్లీట్ అంటే కంప్లీట్గా స్మాష్ అవుట్ అవ్వడం జరిగింది. సో దానికి నేనేం చేశానంటే మన శ్రీమాత కెమికల్స్ అండ్ ఫెర్టిలైజర్స్ వాళ్ళది ఏదైతే ఉందో దాంట్లో గంభీర్ అనేది రెండు కలిపి స్ప్రే చేసుకోవడం జరిగింది. సో చేసుకున్నట్లయితే నాకు ఇది ఎస్ఎంసిఎఫ్ గంభీర్ ఎందుకని చెప్పేసి అంటున్నానంటే ఇది లిక్విడ్ ఫామ్లో ఉంటుంది. సో దాని కనుక మనం కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే మనకు ఇమీడియట్గా మనకు సైడ్ బ్రాంచెస్, అదేవిధంగా ఆకు ఏదైతే ఉంటుందో అంటే ముడుచుకు మనకు కొంచెం కొంచెం ఆ ముడత పడి వచ్చింది కదా ఎర్రనల్లి వల్ల, సో ఆకు అంతా కూడా సాప్ అవ్వడం జరుగుతూ ఉంటుంది, తమలపాకు లాగా అయిపోతుంది. సో అందుకోసం ఈ కాంబినేషన్ ఎంచుకున్నాను నేను. సో ఇది స్ప్రే చేస్తే మాత్రం నా తోట ఇప్పుడే మళ్ళీగా స్టార్ట్ అయిపోయింది, గ్రోత్ అనేది స్టార్ట్ అయిపోయింది. ఈ నల్లి అటాక్ నుంచి మెల్లగా స్టార్ట్ అయిపోయింది, గ్రోత్ అనేది స్టార్ట్ అయింది. కొత్త ఇగులు రావడము, సైడ్ బ్రాంచెస్ రావడము. నేను స్ప్రే చేసి గట్టిగా చెప్పాలంటే ఐదు రోజులు అవుతుంది ఈ రోజుకి. సో ఐదు రోజులనే మనము ఆ డిఫరెన్స్ అనేది చూసాం. సో చూసాం కాబట్టి మీకు చెప్తున్నాను. సో మనకు తక్కువ బడ్జెట్లో అదేవిధంగా మనకు ఎక్కువ రిజల్ట్ వచ్చేదాన్ని నేనైతే తీసుకోవడం జరిగింది. సో దీని తర్వాత కూడా నెక్స్ట్ మనము సైరా అనేది మాత్రం స్ప్రే చేసుకోబోతున్నాను. సో సైరాలో ఏంటంటే ఇది ఒక ఆర్గానిక్ ప్రొడక్ట్ అండి. సో సైరా అనే దాంట్లో ఎలాంటి కూడా కెమికల్స్కి సంబంధించినవి కానీ ఫంగిసైడ్కి సంబంధించినవి కానీ ఇలాంటిది కూడా కలుపుకోవద్దు. ఇది సింగిల్గా స్ప్రే చేసుకోవాలి. ఓకే, ఇది ఎకరానికి వచ్చేసి అంటే ఒక పది పంపుల డోస్ వచ్చేసి పావు లీటర్ అంటే రెండు వందల యాభై ఎంఎల్. సో మనకు నూట యాభై లీటర్లు కనుక చూసుకున్నట్లయితే మనకు ఒక పంపుకు వచ్చేసి మనము పదిహేను నుంచి ఇరవై ఎంఎల్ పోసుకోవచ్చండి. మనకు రెండు ఎకరాలు కాబట్టి కరెక్ట్గా చెప్పాలంటే ఇప్పుడు పది పంపులే పడుతుంది కాబట్టి సో ఇరవై ఎంఎల్ ఒక పంపుకు ఇరవై ఎంఎల్ చొప్పున పోసుకున్నట్లయితే మనకు దాంట్లో వచ్చేటువంటి అంటే ఇంకేమైనా మిగిలిపోయినా లేదు ఆ గుడ్డు దశలో ఉన్నటువంటి ఏవైతే ఎర్రనల్లి కానీ లేకపోతే తెల్లనల్లి కానీ తామర పురుగుకు సంబంధించినటువంటి ఏవైతే ఉంటాయో ఆ కింది భాగంలో కానీ లేకపోతే భూమి లోపల కానీ ఏమైనా పెట్టినా కూడా సో ఇది మిగిలిపోయి ఏమైనా ఉంటే కూడా చంపేస్తుంది. ఎట్ the same time మనకు వచ్చేసి ఇప్పుడు తోటలు అనేది గ్రోత్ అనేది ఆగిపోయింది కదా, ఆ గ్రోత్ను మళ్ళీ తిరిగి రీఎన్ఫోర్స్మెంట్ చేయడానికి ఈ సైరా అనేది the best మంది అని చెప్పి చెప్పచ్చు. సో అది నేను స్ప్రే చేసుకోబోతున్నాను. అది ఎకరానికి అంటే పది పంపులకు గాను పావు లీటర్ బుడ్డి వస్తుంది. సో దాన్ని అయితే నేను స్ప్రే స్ప్రే చేయబోతున్నాను. దాని రిజల్ట్ ఎట్లా ఉంటుందో కూడా మీకు చూపిస్తాను. సో నెక్స్ట్ ఆదివారం అయితే మన ఇమ్యూనిటీ అదేవిధంగా గంభీర్ ఏదైతే ఉందో అది ఏదైతే స్ప్రే చేశానో దాన్ని మీకు చూపిస్తాను. దాంతో పాటుగా నేను సైరా సండే ఆదివారం రోజు స్ప్రే స్ప్రే చేయబోతున్నాను. సో ఆ రిజల్ట్ ఎట్లా ఉందో కూడా మీకు విత్ ఇన్ ఒక నాలుగైదు రోజుల్లో స్ప్రే చూపిస్తాను. సో అదేవిధంగా మనకు సైరా వచ్చేసి పెద్ద కాస్ట్ ఏం కాదండి, జస్ట్ మనకు పడేది వెయ్యి రూపాయలు పడుతుంది. సో ఆ వెయ్యి రూపాయలే మనకు పది అంటే రెండు ఎకరాల డోస్ వస్తుంది. సో ఈ సైరా ఏదైతే ఉందో సరే ఈ సైరా అయితే ఏదైతే ఉందో సైరా అనేది ఒక మనకు వెయ్యి రూపాయల్లో వస్తుంది. అది రెండు ఎకరాలకు స్ప్రే చేసుకోవచ్చు. అంటే మన ఇప్పుడున్న స్టేజ్ ఏంటంటే చిన్న మొక్కలే కాబట్టి మనకు నెల రోజుల తోటలు ఇరవై రోజుల తోటలే కాబట్టి సో దీనికి మనకు రెండు ఎకరాలకు చేసుకోవచ్చు అండి, పావు లీటర్ వస్తుంది. సో దీంతో ఏంటంటే మనకు తెల్లదోమ, పచ్చదోమ, పచ్చ పురుగు, తెల్లదోమ, దాంతోపాటుగా ఈ నల్లి ఎర్రది కానీ తెల్లది కానీ తామర పురుగు ఏదైనా కూడా క్లియర్ అవుతుంది. అంతేకాకుండా మనకు మొక్క అనేది పెరగడానికి చాలా అంటే చాలా హెల్ప్ ఉపయోగపడతా ఉంటుంది. అదొకటే కదండి. సో ఓవరాల్గా చెప్పాలంటే మొక్క గ్రోత్ అనేది చాలా ఇంపార్టెంట్ ఇప్పుడున్న స్టేజ్లో. ఎందుకంటే ఆల్మోస్ట్ మనకు పదిహేను రోజులు వర్షాలు పోయినాయి, మనం పెట్టిన తర్వాత పదిహేను రోజులు వర్షాలు ఆగి వల్ల ఆగిపోయింది మొక్క. దాని తర్వాత నల్లి వల్ల కూడా ఇప్పుడు ఆల్మోస్ట్ పది పదిహేను రోజులు ఆగుతూ ఉంది మొక్క, అంటే దగ్గర దగ్గర నెల రోజులకు ఆగిపోయినట్టే మనకు. సో అందుకోసం ఇమ్మీడియట్గా మనకు గ్రోత్ రావాలి, నార్మల్ గ్రోత్ రావాలి అంటే మాత్రం మీరు ఈ సైరాని స్ప్రే చేసుకోండి. సైరా మనకు ఎకరానికి వచ్చేసి ఒక వెయ్యి రూపాయలు పడుతుంది. అంటే ఎకరం అంటే ఎకరం కాదు, పావు లీటర్ వచ్చేసి మనకు వెయ్యి వెయ్యి రూపాయలు పడుతుంది. సో అది మనం రెండు ఎకరాలకు స్ప్రే చేసుకోవచ్చు. అంటే మనము చూడండి ఆల్మోస్ట్ వేరే మందు కనుక స్ప్రే చేసుకున్నట్లయితే బడ్జెట్ రెండు ఎకరాలకు అంటే రెండు వేలు పోతుంది. ఇది రెండు ఎకరాలకు కలిపి వెయ్యి రూపాయలు అవుతుంది. అంటే ఫిఫ్టీ పర్సెంట్ యాభై శాతం మనం తగ్గించుకున్న వాళ్ళం మొత్తం పెట్టుబడిని. సో ఇదే విధంగా ప్లాన్ చేసుకోవాలి, లేకపోతే బడ్జెట్ తడిచి ముప్పడైతే వచ్చేదేమో గింత అవుతుంది, మన పెట్టుబడి పెట్టేది ఇంత అయితే మనకు వచ్చేది గింత అవుతుంది. సో అందుకోసమే ఇలాంటి ప్లాన్ చేసుకున్నట్లయితే మీరు ముందుకెళ్ళొచ్చండి. సో దాంతోపాటుగా నెక్స్ట్ చాలామంది రైతులు ఏంటంటే మనకు గద్వాలు, అదేవిధంగా దర్శి, ప్రకాశం డిస్ట్రిక్ట్ దర్శి ఏంటంటే చాలామంది రైతులు ఆల్రెడీ మనకన్నా ముందే తోటలు పెట్టేసుకున్నారు. వాళ్ళ దగ్గర దగ్గర ఇప్పుడు ఆల్మోస్ట్ డెబ్బై డెబ్బై ఐదు రోజుల తోటలకు వస్తున్నాయి. అంటే అరవై నుంచి డెబ్బై ఐదు రోజుల మధ్యలో ఉన్నాయి వాళ్ళ తోటలన్నీ కూడా. సో వాళ్ళకి ఏంటంటే వైరస్ సమస్య అనేది చాలా ఎక్కువగా ఉంది. సో చాలామంది రైతులు ఫోన్ చేశారు. రైతులు మనకు నిన్న శ్రీనివాస్ రెడ్డి అని చెప్పేసి ఫోన్ చేశాడు. వాళ్ళ తోట చూడాలని మాత్రం ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది, కాకపోతే జెమినీ వైరస్ స్టార్ట్ అయింది. సో గజ్జి ముడత అనేది స్టార్ట్ అయిపోయింది వాళ్ళకు. సో ఫోన్ చేసి పాపం ఆ వీడియోస్ ఆ ఫొటోస్ కూడా నాకు షేర్ చేయడం జరిగింది. సో షేర్ చేసినప్పుడు నేను చెప్పాను అతనికి, అన్న మీరు Toofan అనేది స్ప్రే చేసుకోండి, మీకు మీకు రిలాక్సేషన్ వస్తుంది అని చెప్పి చెప్పాను. సో ఎందుకంటే ఆ Toofan అనేది అంత మంచిగా పనిచేస్తుంది. సో ఆ తోట చూడడానికి నీట్గా ఉంది, కానీ అక్కడక్కడ ఈ వైరస్ మొక్కలు రావడం వల్ల రోజు రోజుకు కొన్ని మొక్కలు పీకేసిందట. అయినా కూడా స్ప్రెడ్డింగ్ అనేది ఆగలేదు. సో స్ప్రెడ్డింగ్ అనేది అంటే రోజు రోజుకు విస్తరిస్తూ ఉంది, ఆ వైరస్ అనేది విస్తరిస్తూ ఉంది. ఆ వైరస్ను విస్తరించు ఎలా ఆపేసుకోవాలని చెప్పేసి అనుకున్నట్టే మాత్రం మీరు Toofan అనే మందు స్ప్రే చేసుకోండి. దాంట్లో రెండు రకాలైనటువంటి బాటిల్స్ రావడం జరుగుతూ ఉంటుంది. తుఫాను, Toofan ప్లస్, ఈ రెండు కూడా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్. ఒకటి పావు లీటర్ వస్తుంది, ఇంకోటి కూడా పావు లీటర్ వస్తుంది. సో ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉంటుంది. సో దాంతోపాటుగా మనకు రైతు మిత్రులు కూడా కొంతమందికి ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ కొంతమందికి ఆల్రెడీ జెమినీ వైరస్ అనేది స్టార్ట్ అయిపోయింది. ఇరవై కరెక్ట్ చెప్పాలంటే ఇరవై ఇరవై ఐదు రోజుల తోటలకే జెమినీ వైరస్ అనేది స్టార్ట్ అయిపోయింది. సో అట్లాంటి తోటకు మనము ఒక పది రోజుల కింద అయితే మనము ఈ Toofan మందును అయితే పంపించడం జరిగింది. సో పంపించిన తర్వాత వాళ్ళ తోట ఎట్లా ఉందో మీకు చూపిస్తాను. అతను మల్చింగ్ వేశాడు. సో అసలు దాన్ని చూస్తే అయితే అసలు ప్రాణం కొట్టుకుంటూ తరక్కపోతుంది. అసలు అయ్యో నా తోట కొట్టేస్తే బాగుండేది అనిపిస్తుంది. సో వైరస్ లక్షణాలు కనుక ఉండి లేదా మీ తోట గ్రోత్ అనేది ఆగిపోయింది అని చెప్పేసి అనుకుంటే మీరు ఇది ఏదైతే ఉందో తుఫాను, Toofan ప్లస్ ఈ రెండు మీరు స్ప్రే చేసుకోండి. సో ఇది వచ్చేసి తుఫాను, ఇది Toofan ప్లస్, ఈ రెండు కనుక మీరు స్ప్రే చేసుకున్నట్లయితే మనకు ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ గ్రోత్, అదేవిధంగా ఏదైనా వైరస్ గిట్ల కంట్రోల్ అవ్వడానికి కూడా ఇది చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది Toofan ప్లస్, అదేవిధంగా Toofan అనేది. సో చాలా ఇది ఆర్గానిక్ ప్రొడక్ట్ అండి. సో దీంట్లో ఎలాంటి మందు కూడా యాడ్ చేయొద్దు మీరు, ఫంగిసైడ్ కానీ అదేవిధంగా కెమికల్స్ కానీ ఏది కూడా యాడ్ చేయొద్దు. సో చూసారు ఇక్కడ మనకు ఇక్కడ చూసినట్లయితే virus control with advanced generic genetic technology, virus control with advanced genetic technology అంటే కణ విభజన జరుగుతూ ఉంటుంది కదా. సో కణ విభజన అనేది ఆగిపోతూ ఉంటుంది ఏది మనకు జెమినీ వైరస్ వచ్చినప్పుడు. సో ఇది ఏంటంటే అడ్వాన్స్డ్గా వీళ్ళు ఈ జెనెటిక్ టెక్నాలజీని ఏదైతే ఉందో దాన్ని డెవలప్ చేసేసి మనకు అందించడం జరుగుతూ ఉంది. సో ఈ తుఫాను అదేవిధంగా Toofan ప్లస్ అనేది, సో మనకు ఈ డో ఈ రెండు వచ్చేసి మనము పది పంపులకు కానీ చేసుకోవాలండి. సో ఇది వచ్చేసి మనకు వెయ్యి రూపాయలు అనేది పడడం జరుగుతూ ఉంటుంది. ఈ రెండు కూడా తుఫాను ప్లస్ అదేవిధంగా తుఫాను రెండు కూడా మనకు ఎకరానికి డోస్ అండి ఇది. సో చూడండి ఒకసారి తుఫాను, Toofan ప్లస్.
సో ఎకరం డోస్ ఇది పై ముడత కింది ముడత అదేవిధంగా గ్రోత్ రావడానికి చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉపయోగపడుతూ ఉంటుంది. అదేవిధంగా జెమినీ వైరస్ రాకుండా కూడా మనము ఇది ముందే స్ప్రే చేసుకోవచ్చు. సో ఇది ఒక డోసు లాగా పెట్టుకున్నారంటే సరిపోతుందండి. సో జెమినీ వైరస్ రాకుండా కూడా మొక్క గ్రోత్ బాగా రావడానికి ఇది మనకు తుఫాను అనేది, తుఫాన్ ప్లస్ అనేది చాలా అంటే చాలా ఉపయోగపడుతూ ఉంది. సో మనకు రైతు శ్రీనివాస్ అని చెప్పేసి ఇక్కడ మన ఇక్కడ వరంగల్ దగ్గర, అంటే వరంగల్ కాదు మహబూబాద్ దగ్గర గూడూరు అని చెప్పేసి విలేజ్ ఉంటుంది. సో ఆ గూడూరు శ్రీనివాస్ అని చెప్పేసి స్ప్రే చేసుకోవడం జరిగింది. అసలు ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా రావడం జరిగింది. సో ఆ వీడియోని కూడా మీకు అటాచ్ చేస్తాను, ఒకసారి చూడండి ఎంత నీట్గా ఉందో తోట. ఇది స్ప్రే చేసిన తర్వాత ఆరో రోజు ఆరో రోజు అయితే మనకు ఆ వీడియో పంపించడం జరిగింది. పై ముడత లేదు, కింద ముడత లేదు, ఆకంతా కూడా ఇస్త్రీ చేసినట్టు ఇస్త్రీ చేసినట్టు బ్రహ్మాండంగా రావడం జరిగింది. ఒకసారి మీరు ఆ వీడియోని కూడా దీనికి అటాచ్ చేస్తాను, చూసే ప్రయత్నం చేయండి. సో ఎవరికైనా కావాలనుకుంటే వైరస్ అటాక్ స్టార్ట్ అవుతుంది లేదా మొక్క గ్రోత్ ఆగిపోయింది అని చెప్పేసి అనుకుంటే మాత్రం సో నెంబరు డిస్ప్లే చేస్తాను, ఆ నెంబర్ కాల్ చేసినట్లయితే వాళ్ళు మీకు పంపించడం జరుగుతూ ఉంటుంది. సో ఇదండి దీని మన జెమినీ వైరస్ గురించి. Okay, thank you thank you for watching this video. So మీరు అందరూ సపోర్ట్ చేయాలని చెప్పేసి కోరుకుంటూ ఒక లైక్ అయితే చేయండి. Thank you thank you for watching this video. Bye bye.